అందరికీ నమస్కారం. Annamacharya Institute of Technology polytechnic second year విద్యార్థులలో మోర్ దాన్ 70% విద్యార్థులు నిన్న మన ఆఫీస్ గడప తొక్కడం జరిగింది. వాళ్ళ ఇష్యూ ఏంది అని అంటే, గవర్నమెంట్ కొత్తగా ఫీజు హైక్ చేయడానికి తెలంగాణ ఫీజు రెగ్యులేటరీ బాడీ ఏదైతే ఉంటుందో వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చిర్రు 2023, 24, 25 అకాడమిక్ ఇయర్స్కి. అయితే ఇప్పుడు ఇక్కడ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ ఇష్యూ ఏంది అని అంటే, వీళ్ళు సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమ్ అయిపోయిన తర్వాత మీరు ఫస్ట్ ఇయర్లో పెరిగిన ఫీజు సెకండ్ ఇయర్కి ఫస్ట్ ఇయర్కి ఎంతైతే అమౌంట్ డిఫరెన్స్ అమౌంట్ ఉంటుందో అది కట్టండి, ఈ ఏడాది ఫీజు ఏదైతే బ్యాలెన్స్ ఉంటుందో అది కట్టండి అని వాళ్ళు కాలేజీలో ఒక సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ పాలిటెక్నిక్ కోర్సులలో చాలామంది పేద మధ్యతరగతి విద్యార్థులు జాయిన్ అవుతారు. అయితే ఈ ఇష్యూని ఈరోజు 106 మంది విద్యార్థులు రిప్రజెంటేషన్స్, ఇండివిజువల్ రిప్రజెంటేషన్స్ ఒకవైపు ముఖ్యమంత్రి గారికి, అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి and vice chairman for SBTET and secretary for SBTET నలుగురికి ప్రాపర్ ఛానళ్ళ ద్వారా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఏ కాలేజీ కూడా ప్రాస్పెక్టివ్గా ఫీజు కలెక్ట్ చేస్తున్నారు కానీ రెట్రోస్పెక్టివ్గా ఫీజు కలెక్ట్ చేస్తలేరు. ఈరోజు నేను ఆ కాలేజ్ వాళ్ళని అడుగుతున్నా, మీకు అంత కలెక్ట్ చేసే ఇదే ఉంటే టీసీలు ఇచ్చిన విద్యార్థుల్ని కూడా గుంజుకొచ్చి వాళ్ళ దగ్గర నుండి కూడా ఫీజు పెరిగిందని వసూలు చేసుకోండి. మరి ఇది అంత అధ్వానంగా దారుణంగా ఉంది. దీనివల్ల చాలామంది విద్యార్థులు నష్టపోతున్నారు. ఒకవేళ ఇదే విషయం మాకు ముందు గనక చెప్పుంటే మేము ఇప్పటి వరకు అస్సలు ఈ కాలేజ్లో జాయిన్ అయ్యే వాళ్ళం కాదు. ఆ బేర్ మినిమం ఫీజు ఉన్న కాలేజీలలోనే జాయిన్ అయ్యేటోళ్ళం. తక్కువ ఫీజు ఉంది, మా తల్లిదండ్రుల స్తోమత తక్కువ ఫీజు కూడా కట్టే పరిస్థితి లేదు కాబట్టి ఆచితూచి కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత మీరు ఉన్న పలంగా ఇట్లా ఒక ఆర్డర్ ఉంది అని చెప్పేసి ఇష్టానుసారంగా ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్కి అగెయిన్స్ట్గా ఈ ఫీజుని పెంచడం అనేది తప్పు అని చెప్పేసి నివేదికలు ముఖ్యమంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, వైస్ చైర్మన్ అండ్ సెక్రటరీ ఎస్బిటిఈటికి ఇవ్వడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరిని విన్నవిస్తున్నాను, ఏంది అని అంటే ఇట్లాంటి విద్యార్థి సమస్యలు రోజు కోకొల్లలుగా మా దగ్గరకు వస్తున్నాయి. Please support us, please join the cause. We are hoping a positive result from the government. Thank you. జై యువజన, జై హింద్.
Thank you so much.